Hello my dear friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో లంచ్ కర్రీ వచ్చేసి mulakkada batanicurry అండి. నేను కొంచెం సేపు వాటర్లో ఉంచుకున్నాను. ములక్కాడలు టూ త్రీ డేస్ ముందు తెచ్చి కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఏమైనా వాడిపోయినంటే ఈ విధంగా వాటర్లో వేసుకోవడం వల్ల కూలింగ్ పోతుంది, కొంచెం ఫ్రెష్గా కూడా అవుతాయి వెజిటేబుల్స్. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. రెండు మూడు పెద్ద సైజు టమాటాలను అయితే తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. మెత్తగా మిక్సీ పట్టుకుంటాను టమాటా గుజ్జుని. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ములక్కాయలను, బఠానీని వేసుకొని ఇందులోకి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఏ వెజిటేబుల్స్ అయినా డైరెక్ట్గా పోపులో వేసుకుంటున్నప్పుడు ముందుగా కూరగాయలు మగ్గించుకున్న తర్వాత టమాటా గుజ్జు వేసుకోవాలి. ముందే టమాటా గుజ్జు వేసుకున్నట్లయితే మనం కూరగాయలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ములక్కాయలు ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత టమాటా గుజ్జు కూడా వేసుకొని అది కొంచెం సేపు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఇందులోనే కొత్తిమీర వేసుకొని కొంచెం వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకుంటే mulakkada batanicurry ready. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.